Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి వాళ్ళ ఈ వీడియోలో అంగన్వాడీ ఉద్యోగాల జాతర కొనసాగుతుంది. మొత్తానికి తెలంగాణలోని ఏపీలో ఎన్ని ఆల్ ఇండియా లెవెల్లో ఫార్టీ థౌజండ్ ప్లస్ ఉద్యోగాలకు సంబంధించి ఇవాళ ఏకంగా ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది జిల్లాల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. ఆ డీటెయిల్స్ ప్రూఫ్ చూపండి సార్ అని వెంబడి మీరు కామెంట్ పెడతారు నాకు తెలుసు. ఇక తెలంగాణ సర్కిల్లో ఏకంగా పది జిల్లాల్లో నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, టైప్ ఆఫ్ పోస్టులు ఏమున్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏందో మన షార్ట్కట్లో చూసుకుందామా? Okay, so let's start our topic. So friends, మొత్తానికి మొదల అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి టైప్ ఆఫ్ జాబ్స్ ఏముంటాయండి. అంగన్వాడీ సూపర్వైజర్ వీళ్ళకి చిన్నగా హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ ఎలా ఉంటుంది అనేది కూడా అంగన్వాడీ సూపర్వైజర్లకు కూడా నేను ట్రైనింగ్ చేయడం జరిగింది. ఆ ట్రైనింగ్ ఎలా ఉంటుందంటే చాలా క్లియర్ఫుల్గా మొత్తానికి అంగన్వాడీ ఉద్యోగాలు చిన్నగా ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తం అందించాం ఫ్రెండ్స్. అంటే మహిళా అభ్యర్థులకి ఇది గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మిగతా ఉద్యోగాలు anganwadi teacher, anganwadi mini anganwadi teacher, anganwadi worker, helper ఆయా ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఆల్రెడీ మిగతా రాష్ట్రాల్లో ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అలాగే మన తెలంగాణ సర్కిల్లో ఇవాళ పది జిల్లాల్లో కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అలాగే ఏపీ సర్కిల్లో కూడా ఒక ఆరు జిల్లాల్లో నోటిఫికేషన్ విడుదల కావడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఏపీ సర్కిల్కి సంబంధించి మిగతా సర్కిల్కి సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో నేను బిజీ ఉండడం వల్ల, కొన్ని వ్యక్తిగత అవసరాలు ఉండడం వల్ల నేను ఇలాంటి వీడియో ఆఫ్లైన్లో చేయడం జరుగుతుంది. మిగతా ప్రూఫ్తో సహా డీటెయిల్స్ అన్నీ మీకు వీడియో కింద లింక్ ఇచ్చాం ఫ్రెండ్స్. ఆ లింక్ వన్ వన్స్ మీరు చూసుకుంటే మీకు ఆల్ ఇన్ వన్ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై.